గుగులోతు సోమేశ్వర్, గ్రామం వచ్చేసి రాఘవాపురం, మండలం తిరుమలగిరి, జిల్లా సూర్యాపేట. మా గ్రామానికి అభివృద్ధి లక్ష్యంగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడ్డా నేను. వాటర్ ప్లాంట్ కానీ, మురికాలాలు కానీ, బొడ్రాయి కానీ ఇవన్నీ సమయోచితంగా నిలబెడతానని, చిన్న చిన్న పనులు ఏది ఉన్నా ఎటువంటిది అయినా మొత్తం ప్రజల అందుబాటులో ఉండి అభివృద్ధి చేస్తానికి ఏ సమస్య వచ్చినా ముందుండి చూసుకుంటాను. అది నా ఉంగరం గుర్తుకు వేసి ఘన విజయంగా ఘన విజయంగా సాధించగలరు. మా వార్డు నెంబర్ వచ్చేసి నాలుగో వార్డు గుగులోతు మంజుల, ఐదో వార్డు రమ, ఏడో వార్డు విగేందర్, ఆరో వార్డు సతీష్ సుంచు సతీష్, ఎనిమిదో వార్డు సీను. వీళ్ళందరినీ ఘన విజయంగా స్వతంత్ర అభ్యర్థిగా వేసిన గెలిపించగలరని నా యొక్క మనవి.